నమస్తే అండి. మా ఫ్రెండ్ గోదావరి నుంచి చిన్న చేపలు తెప్పించి నాకు పంపించారండి. భోజనానికి పిలిస్తే రాలేదని చెప్పి నాకు చేపలు పంపించేశారు ఇంటికి. ఇదిగోండి, నేను ఎప్పుడు గోదావరి అంటే మనం హైదరాబాద్లో కొనుక్కుంటాం, మా ఊరు వెళ్ళినప్పుడు కొనుక్కుంటాం. కానీ గోదావరి ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర ఇట్లా పట్టి అమ్ముతారంట, చాలా బాగుంటాయంట ఈ చేపలు. మా చిన్నప్పుడు మేము ఇట్లాంటి చిన్న చిన్న చేపలు మేము వండుకునే వాళ్ళం పట్టుకుని. మేమే, మాకు కాలువ ఉందని చెప్పాం కదా మా ఊర్లో, అట్లా చిన్న చేపలు ఊరికే చిన్నప్పుడు గేలం వేసి పట్టి మేము వండుకునే వాళ్ళం. నాకు తెలిసి ఈ కూర. చిన్న చేపల పులుసుకి కావాల్సిన పదార్థాలు: ఫస్ట్ చింతపండు, అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఉప్పు, మెంతులు, నూనె, పసుపు, కారం. మనం చి గరం మసాలాకి మెంతులు కొంచెం వేసుకోవాలి. మెంతులు, ధనియాలు రెండు, లవంగాలు ఒకటి, యాలు యాలుక్కాయి, కొంచెం జీలకర్ర. వీటిని రోస్ట్ చేసుకోవాలి. మనం చేపల్ని మనం ఉప్పు వేసి కడుక్కోవాలి. అంత కడిగేసాను. ఉప్పు పసుపు వేసుకోవచ్చు. నేను ఇది పెట్టానని బయటికి వెళ్ళి ఉప్పు పసుపు పట్టుకెళ్ళా, అందుకని ఉప్పు వేసి కడుక్కొచ్చా. ఉల్లిపాయలు నేనేమి టమాటా వేయట్లే ఈసారి. కొంచెం ఉల్లిపాయ గుజ్జు కోసం నేను ఎక్కువ ఉల్లిపాయ తీసుకుని రోట్లో అయినా దంచుకోవచ్చు, మిక్సీలో అయినా వేయచ్చు. ఈసారి అన్నీ రోట్లో దంచుకుని చేసుకుంటున్నాను. ఈలోపు మనం స్టవ్ వెలిగించేసి నూనె మనం నూనె పోసేసుకుందాం. వేరుశనగ నూనె ఇది. చేపల చట్టులోనే మనం చేపల కూర వండితే ఏంటంటే మనం వడ్డించేటప్పుడు బాగుంటుందని నా దగ్గర ఇంతకంటే చిన్న గి చేపల చట్టు లేదు, అందుకని నేను మామూలుది పెట్టాను. ఇది కిలో కిలో గోదావరి ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర నుంచి తెప్పించారు. మెత్తగా ఉంటే బాగుంటుంది, అందుకని నేను దీంట్లో వేసాను. ఇదిగోండి, దీంట్లో వేసాను. మెత్తగా కొంచెం ఇట్లా కొంచెం మెత్తగా అయితే బాగుంటుంది. ఫస్ట్ ఏం చేయాలంటే మనం ఇదిగోండి మెంతి గింజలు, ఆ నూనె కాగినప్పుడు మెంతి గింజలు వేసుకోవాలి. మెంతి చేపల కూర కంపల్సరీ మెంతి గింజలు వేస్తే బాగుంటుంది. ఆ మెంతి మనకి మాడకూడదు, అట్ట టప్ టప్ అనాలి అంతే. అన్నప్పుడు మనం ఉల్లిపాయ వేసేయాలి. చూసారా, నేను ఉల్లిపాయ కొంచెం ఎక్కువ వేసుకున్నా.
ఇట్లా మెత్తగా ఉంటే బాగుంటుందండి, అందుకు రోట్లో అయినా దంచుకోవచ్చు. ఇది ఈ పులుసు నేను మా అమ్మమ్మ మా నాయనమ్మ వాళ్ళే, మా నాయనమ్మ ఉండేది చాలా బాగా చేసేది. మా మేనత్తలు అందరూ మేము చిన్నప్పుడు చేపలు పట్టుకొచ్చినప్పుడు వాళ్ళ దగ్గర నేర్చుకున్నా. ఈ గరం మసాలా కూడా కొంచెం వేయించుకుందాం. గరం మసాలా వీళ్ళు ఏంటంటే ధనియాలు, మెంతులు, జీలకర్ర, రెండు లవంగాలు, ఒక యాలుక్కాయ. ఉల్లిపాయ ఏగుతుంది కదండి, ఏగుతున్నప్పుడు మనం ఈ పచ్చిమిర్చి ఘాట్లు పెట్టేసి పచ్చిమిర్చి ఘాట్లు పెట్టేసుకుని వేసేసుకుందాం. బాగుంటుంది చేపల కూరకి. పెద్ద చట్టి అని ఏమనుకోమాకండి, చేపల చట్టి నా మనకి వెనక అల్యూమినియమే దొరికే, ఇట్లా లోతు తక్కువ దొరికితే నేను స్టీల్ చూస్తా అంతే. ఈ లోపు ఏం చేద్దామంటేనండి, ఇట్లా ఏగుతూ ఉంటుంది కదా, హైలో పెట్టేసుకోవచ్చు. ఏదైనా తొందరగానే అయిపోతాయి మనకి. కొంచెం ఉప్పు వేస్తున్నా, ఇదిగోండి ఉప్పు, కళ్ళు ఉప్పు వేస్తున్నా. ఉల్లిపాయ మగ్గిపోతుంది, మూత పెట్టుకుందాం. ఇదిగోండి వెల్లుల్లిపాయ, అల్లం ఈ రోట్లో దంచేస్తున్నా. అప్పటికప్పుడు దంచుకుంటే బాగుంటుంది. నలిగిపోయింది వెల్లుల్లిపాయ. ఇట్లా అన్నీ రెడీగా పెట్టుకుని మనం కూరలు వండుకుంటే చాలా బాగుంటుంది. చేపల కూర రాత్రిపూట వండి పొద్దున్నే తినేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే ఈ చిన్న చేపలు కాబట్టి మనం పొద్దున్నే వండేస్తున్నాం కాబట్టి మన మధ్యాహ్నం భోజనం టయానికి బాగుంటుంది. ఇది వీటిలో కాల్షియం ఎక్కువ ఉంటుంది చిన్న చేపల్లో. వెనక ప్రెగ్నెంట్ డెలివరీ అయినాక మంచిగా పాలు పడటానికి చిన్న చేపలని కూర వండి పెట్టేవారు. అంటే సిజేరియన్ అవ్వకుండా నార్మల్ డెలివరీ అయిన వాళ్ళకి, సిజేరియన్ అయితే చేపల కూర తింటే కొంచెం కుట్ల దగ్గర దురద వస్తుంది అనేవారు. చూసారా ఎంత ఈజీగా నలిగిపోయిందో. సువాసన వచ్చేవరకు వేయించుకుని ఆపేస్తామే అంతే. ఆరిపోయినాక దంచేసుకుందాం. వాసన వస్తుంది, ఆపేస్తున్నాను. టమాటా కావాలంటే వేసుకోండి, నేనైతే వేయట్లే టమాటా.
చింతపండు మనం చిక్కగా తీసేసుకుని పెట్టుకుందాం. మనం చింతపండుని ఇట్లా పక్కన పెట్టేసుకుందాం, పిప్పి లేకుండా. అన్నీ రెడీ చేసేసుకుంటే ఎంత అండి, పది నిమిషాల్లో అండి. మన చేత్తో మనం వండుకున్నామంటే అసలు ఆ రుచే వేరండి బాబు. నేను మీకు తెలుసుగా, నేను చాలా రకాల టేస్టులు చూస్తాం ఇంట్రెస్ట్ అని. ఎవరన్నా ఇక్కడ బాగుంది అక్కడ బాగుంది అంటే వెళ్ళి టేస్టులు చూశాను నేను. మనం మాట్లాడకూడదని నేను చెప్పట్లేదు చేపల కూర గురించి. అంకుల్ తీసుకెళ్ళి తీసుకొచ్చారు. ఇదిగోండి ఉల్లిపాయ ఏగిపోయింది. ఇప్పుడు ఈ టైంలో అల్లం వెల్లుల్లిపాయ వేసేద్దాం. ఎప్పుడైనా కొంచెం కొంచెం వేసుకుంటేనే టేస్ట్ బాగుంటాయి. ఒక్క నిమిషం ఏం చేసుకుని పసుపు వేసి మూత పెట్టుకుందాం. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ అల్లం పచ్చివాసన పోయేదాకా. మా అమ్మమ్మ టమాటా వేసేది కాదు, ఇట్లా వండేది అమ్మమ్మ చేపల కూర. నేను అట్లా వండుతాను ఇట్లా వండుతాను. మా ఇంట్లో కొంచెం పులుసు ఇష్టం కొంచెం, అందుకని ఇంత గిన్నె పెట్టానని అనుకోమాకండి. నా దగ్గర చిన్నది కిలోకి సరిపడా చిన్న చేపలకి లేదు నా దగ్గర. మూత పెట్టేసి కొంచెం మగ్గనిద్దాం. ఈలోపు ఈ దంచేస్తాను. అల్లము అన్నీ ఏగిపోయినాయండి. ఇప్పుడు రుచికి సరిపడా అన్నీ వేసేసుకోవాలి. ఇదిగోండి కారం కొంచెం ఉంచుతున్నా. ఏమండి కారాలు ఎక్కువ ఉంటున్నాయి, పచ్చికారం దీంట్లో ఏమి వేయలే. ఉప్పు రుచికి సరిపడా. ఇదిగోండి నేను చెప్పాను కదా గరం మసాలా, గరం మసాలా కూడా ఇప్పుడే వేసేయాలి. వేసేసి బాగా వేయించుకోవాలి. ఎంత ఒక్క నిమిషం అంతే. మనకి ఏగిపోయింది. ఏగిపోతుందంటే ఇట్లా అంటుకుపోతుంది, ఏగిపోయింది. ఇంకా ఇప్పుడు ఏం చేయాలి, చింతపండు పులుసు ఆ చేపలకు సరిపడా వేసుకోవాలి. ఎప్పుడైనా చింతపండు పులుసు ఉడుకుతున్నప్పుడే చేప వేస్తే ఏమవుతుందంటే చితకదు.
మనం మూత పెట్టుకుందాం కొంచెం, అప్పుడు ఏంటంటే మనకి మంచిగా ఉడికిపోతుంది. ఇదిగోండి ఉడుకు వచ్చేసింది. మనం ఈ టైంలో రుచి చూసుకోండి. రుచి చూసుకుంటే మనకు అన్నీ తెలుస్తాయి, ఉప్పు కారం పులుపు ఏది తగ్గినా ఈ స్టేజీలో వేసుకోండి. నేను కొంచెం రుచి చూసుకుంటాను. కొంచెం టేస్ట్ చూస్తే మనకి ఏం తగ్గిందనేది తెలిస్తే ఈ స్టేజీలో వేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీ. చేపల కూర వండుతూ రానాలు కూడా వండేయచ్చు. మన ఛానల్లో నేను రెండు ప్లేలిస్ట్లో ఉన్నాయి, నైన్టీన్ ఎయిటీ ఫోర్లో నేర్చుకున్న చేపల కూర అని నేను ఎక్కువ ఎక్కువ వండుతాను. నేను మూడు కిలోలు నాలుగు కిలోలు అట్లా. ఈ ఉప్పు పట్టేస్తుంది, కారం అది సరిపోయింది, ఇంకేమి వేయక్కర్లా. నేను కరేపాకు వేయను, కొత్తిమీర వేయను. ఇదిగోండి మా ఫ్రెండ్కి thanks చెబుతున్నా. చిన్న చేపల కూర ఆమె చేపలు పంపిస్తాం మూలన్న నేను వండి మీకు చూపిస్తున్నా. నన్ను పిలుస్తారు ఇంటికి రండి అని, కానీ కుదరట్లేదు వెళ్తామని చెప్పి పంపించారు. గోదావరి సైడు ఏది స్పెషల్ ఉన్నా పంపిస్తారు. ఇప్పుడు వేసాం కదండి, ఇట్లా గిన్నె మనం ఇక్కడి నుంచి గెరిటి పెట్టకూడదు, ఇట్లా ఇట్లా అనాలి. అసలు కరెక్ట్గా సరిపోయిందండి. చిక్కగా పోసుకోండి పులుసు, చేపలు తొందరగా ఉడికిపోతాయి అంతే. నేను మూత పెట్టి నేను మీకు చూపిస్తాను. ఒకసారి మూత తీసి చూసుకుందామండి. చూసారా, నూనె అదంతా తేలుతుంది, చక్కగా ఉడుకుతుంది. మనం చేప వేయంగానే ఆ చేపలో ఉన్న నీరు కూడా వచ్చేస్తుంది. మధ్య మధ్యలో ఇట్లా ఇట్లా అనుకోండి అంతే. ఎంతసేపు ఉండదు, చిన్న చేప కదా, తొందరగా ఉడికిపోతుంది ఐదు నిమిషాల్లో. ఇంకొక మూడు నిమిషాలు అట్లా పెడితే మగ్గిపోతుంది. నూనె పైకి తేలంగానే. నాన్ వెజిటేరియన్కి వేరుశనగ నూనె చాలా బాగుంటుంది. కొత్తిమీర కావాలన్నా వేసుకోండి. నాకెందుకో మా అమ్మమ్మ కాలం నాటి టేస్ట్ అని చెప్పి నేను వేయను కొత్తిమీర.
మూత పెట్టుకుని ఇంకొక మూడు నిమిషాలు మగ్గబెట్టేస్తా. చూద్దామండి, ఇంకా అయిపోయింది నాకు తెలిసి. నూనె ఇలా పక్కకు వచ్చింది అనుకోండి, ఇంకా అయిపోయినట్టే. చక్కగా ఉడికిపోయింది చేప. గోదావరి చేపలు, గోదావరి చిన్న చేపల పులుసు. చూసారా, ఇంకా అంటుకొని కూడా అంటుకోదు. మనం అప్పుడప్పుడు తిప్పుతూ ఉంటే చిక్కబడిపోయింది. ఇంకా మనం ఆపేసామనుకోండి, మధ్యాహ్నం అన్నం తినే టయానికి చక్కగా పులుసు ఆపేస్తున్నా నేను, చిక్కబడిపోతుంది. చూసారా చేప ఇట్లా ఏంటంటే చేప చేపగా ఉంటుంది. ఇది చూడండి ఎంత బాగుంది, ఇట్లా చిన్న చేప చిన్న చేపగా ఉంటుంది. ఇదిగోండి చిన్న చేప, చేప నలగదు. మనం ఇట్లా పులుసులో చేప ముక్క వేసుకుంటే, పెద్ద చేపలైనా, మీరు పెద్ద చేపలు ఛానల్లో చూడాలంటే మన ఛానల్లో రెండు కర్రీస్ ఉన్నాయి చూడండి. నా చేపల కూర చాలా ఫేమస్ అంటారు మా చుట్టాలందరూ. చూసారుగా, అంతే. నూనె కూడా ఎక్కువ లేదు. మనం ఇంట్లో సింపుల్గా చేసేసుకోండి. ఇంత టేస్ట్ మనం చేసిన టేస్ట్ అయితే బయట నేనైతే చూశాను చేపల కూర గురించి చెబుతున్నా, అందుకని ఎంత ఈజీగానో మా ఫ్రెండు ఇట్లా మీ అందరికీ చూపించమని చిన్న చిన్న చేపలు భలే పంపించిందండి. ఆమె పేరు చెప్తానికి ఇష్టం ఉండదు. ఈసారి తప్పకుండా ఆమె పర్మిషన్ తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్దాం మనం. వెళ్ళి వాళ్ళు కూడా చాలా బాగా చేస్తారు వంటలు, నాకు తెలుసు. ఆమెకు బాగా నచ్చిందంటే నాకు ఇంటికి పంపిస్తారు టేస్ట్ చేయమని. Thank you friend, మీ నాకు నవ్వొస్తుంది, ఎంత హ్యాపీ అనిపిస్తుందో. తప్పకుండా మీరు కూడా చేపలు, నేను రకరకాల చేపలు వండుతాను, మీరు చూపించు పద్మ అంటే నువ్వు కొన్న చేపలు అంటే తప్పకుండా నేను చూపిస్తాను. చేప చాలా మంచిది ఆరోగ్యానికి, తప్పకుండా నాన్ వెజిటేరియన్ వాళ్ళు అలవాటు చేసుకోండి. ఓకేనా అండి? ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకే అండి, ఉంటానండి, బై అండి. చాలా బాగుంది సింపుల్గా.